Hello friends, welcome back to our channel. కొన్ని వస్తువులకు కాలం గడిచే కొద్దీ విలువ పెరుగుతుంది. పెయింటింగ్స్, నాణాలు, రెడ్ వైన్, రాజుల కాలం నాటి ఫర్నిచర్ వంటి వాటికి యాంటిక్ పీసెస్ అని అంటారు. వాటిని ఎక్కువ రేటుకు కొనేందుకు కొంతమంది వెనుకాడరు. ఎందుకంటే వారి దగ్గర వేల కోట్ల ఆస్తి ఉంటుంది. ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బు ఉంటుంది. ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియదు. అలాంటి వారు అరుదైన వాటిని కొనాలి అని అనుకుంటారు. తద్వారా ఎవరి దగ్గర లేనిది తమ దగ్గర ఉంది అనే సంతృప్తి వారికి కలుగుతుంది. మరికొందరేమో అరుదైనవి సేకరించాలి అనే హాబీ ఉంటుంది. డబ్బు లేకపోయినా వారి ఉన్న మనీతోనే అరుదైనవి సేకరిస్తూ ఉంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై seven eight six number series ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలు మీరు దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఇస్లాం మతంలో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ నంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అయితే సెవెన్ ఎయిట్ సిక్స్కి సంబంధించి వివిధ మతాలకు చెందిన నిపుణుల భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను ముస్లింలు మాత్రమే కాకుండా అనేక మతాల ప్రజలు అదృష్టంగా భావించడం మరో విశేషం కూడా. కొనేవారితో ఈ వెబ్సైట్లో మీరు చర్చించవచ్చు కూడా. మీకు నచ్చిన డబ్బు వారు ఇవ్వడానికి అంగీకరిస్తే మీ దగ్గర ఉన్న వాటిని వారికి ఇచ్చేయొచ్చు. అలాగే మీ వద్ద ఉన్న ఐదు పది రూపాయల నాణంపై మాతా వైష్ణవోదే మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందొచ్చు. ఈ నాణం మొదట రెండు వేల రెండులో మొదలైంది. ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతారు. మీరు ఆన్లైన్ వేలంలో నాణాలను మీకు కావాలనుకున్న ధరకు అమ్మచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీని అమ్మినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.